Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే ఆనందికి పెన్ డ్రైవ్ ద్వారా ఆదిత్య అలేఖ్యల మధ్య ఉన్న సంబంధం తెలుసుకోబోతుంది. ఇక ఆదిత్య ఇక ఆనందిని వదులుకుంటాడా లేక అలేఖ్యని వదులుకుంటాడా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆనంది అయితే ఇక ఆనంది ఇక అన్ని వెతుకుతూ సర్దుతూ ఉంటుంది కదా. అదే సమయంలో ఆనందికి ఒక పెన్ డ్రైవ్ అయితే దొరుకుతుంది. వెంటనే ఇక పెన్ డ్రైవ్ తీసి దాచిపెడుతుంది కదా. ఇది అలేఖ్యది అనుకుంటా. అసలు ఆ పెన్ డ్రైవ్లో ఏముందో తెలుసుకోవాలి. అలేఖ్య అయినా గతం మర్చిపోయింది కదా. ఇక ఆ దివ్య ఎందుకు మరి తన దగ్గర ఈ పెన్ డ్రైవ్ ఎందుకుంది, ఇది ఎవరిది అని తెలుసుకోవాలి అని ఇక ఆనంది అయితే అనుకుంటుంది. ఇక ఆనంది అయితే ఆ పెన్ డ్రైవ్ పట్టుకొని తిరుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్యని అడిగే సమయానికి ఇక అలేఖ్య అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఇక ఆనంది ఈ పెన్ డ్రైవ్లో అసలు ఏముండుంటుంది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అయినా దివ్యకి గతం మర్చిపోయింది. ఇక తన దగ్గర పెన్ డ్రైవ్ ఎందుకుంటుంది, తన గతం తాలూకా ఇక ఈ దీంట్లో ఏదైనా కనిపిస్తుందా, వెంటనే వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి తనని అప్పగిస్తే బాగుంటుంది కదా, తెలుసుకుందాం అని ఇక పెన్ డ్రైవ్ అయితే తీసుకొని వెళ్ళి తన రూమ్లో ఉన్న ల్యాప్టాప్లో పెడుతుంది. వెంటనే ఇక ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూస్తుంది. ఇక పెన్ డ్రైవ్ పెట్టి వెంటనే ఇందులో ఇక దివ్యకి సంబంధించిన ఆధారాలు ఏవైనా ఉండి ఉండొచ్చు అని ఇక చూస్తూ ఉంటుంది. ఆఫీస్ ఫైల్సా లేక దివ్యకి సంబంధించినవా అని ఇక చూస్తూ ఉంటుంది. ఇక దివ్య అయితే ఆ ఆనంది అయితే అప్పుడే ఇక ఆనంది ఆ పెన్ డ్రైవ్ పెట్టి చూస్తూ ఉండగా అది ఇక అలేఖ్య ఫోటో కనిపిస్తుంది. ఇదేంటి దివ్య ఫోటో ఇందులో ఉందేంటి అని ఇక తిరిగి ఇంకా చూస్తూనే ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఫోటో ఉంటుంది. ఇదేంటి ఆదిత్య ఫోటో, ఆదిత్య గారి ఫోటో ఉంది అని ఇక చూస్తూనే ఉంటుంది ఇక ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య అలేఖ్య ఇద్దరు కలిసి చనువుగా ఉన్న ఫోటో అయితే ఉంటుంది. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది ఆనంది. ఇదేంటి ఆదిత్య గారు దివ్యతో ఇంత క్లోజ్గా ఫోటో దిగారేంటి అని ఇక అన్నీ చూస్తూ ఉండగా ఆదిత్య ఇక అలేఖ్యల I love you అని ఇక వేరే వేరే ఫోటోలు ప్రపోజ్ చేసేవి అన్నీ ఉంటాయి. అవి చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి దివ్యతో ఆదిత్య గారు చాలా చనువుగా ఉన్నారు, ఇక వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉందని ఆదిత్య అలేఖ్య అని రాసి పెట్టారు. తన పేరు దివ్య కదా, దివ్యని అలేఖ్య ఏంటి? చాలాసార్లు ఇక అత్తయ్య గారు కూడా ఆ దివ్యని అలేఖ్య అన్నారు. అంటే దాని వెనకాల కారణం ఏదో ఉంది, నాకు నా ముందు దాచిపెట్టారు, ఇదంతా నన్ను మోసం చేశారు అని ఇక ఆనంది అయితే చాలా ఆవేశంతో హాల్లోకి ఆదిత్య గారు, అత్తయ్య గారు, ఆదిత్య గారు, అత్తయ్య గారు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే హాల్లోకి అందరూ వస్తారు. అప్పుడే ఇక ఆదిత్యని చూసి ఆదిత్య గారు నన్ను ఇంత మోసం చేస్తారని అనుకోలేదు అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఆదిత్య ఏంటి ఆనంది, నేను నిన్ను మోసం చేయడం అంటే నేను ఎప్పుడు నిన్ను మోసం చేయను ఆనంది అని ఇక ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే లేదు ఆదిత్య గారు, మీరు నన్ను చాలా పెద్ద మోసం చేశారు, నా దగ్గర ఒక పెద్ద నిజాన్ని దాచిపెట్టారు అని ఇక అంటూ ఉంటుంది ఇక ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య ఇదేంటి ఆనంది ఏంటి ఇలా మాట్లాడుతుంది అని ఇక ఏంటి అలేఖ్య గురించి తెలిసిపోయిందా అని ఇక ఆదిత్య అయితే కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు ఏమీ మాట్లాడరేంటి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటి ఆనంది నువ్వు ఏంటి దాచిపెట్టాను, మోసం ఎలా చేశాను, నువ్వు చెప్తేనే కదా తెలిసేది అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది నువ్వు ఇక దివ్య అలేఖ్య అని ఇక దివ్య గురించి నీకు మొత్తం తెలుసు, ఇక నేను నువ్వు ఇక దివ్య ప్రేమించుకున్నారు, ఇక ఇదంతా తెలిసి కూడా నన్ను మోసం చేశారు, ఈ ఇంట్లో దివ్య గతం మర్చిపోయినట్లుగా ఉంటే కూడా ఇక ఈ నిజాన్ని ఇక దివ్య ఎవరో కాదు నేను ప్రేమించిన అమ్మాయి అలేఖ్య అని ఏ రోజు చెప్పలేదు, ఇదంతా నన్ను మోసం చేసింది కదా ఆదిత్య గారు, మీరు కావాలనే నన్ను మోసం చేశారు అని ఇక ఆనంది అయితే నిలదీస్తూ ఉంటుంది ఆదిత్యనైతే. అప్పుడే సునంద ఏంటి ఆనంది, ఆదిత్య నిన్నెప్పుడు మోసం చేయడు అని ఇక అంటూ ఉంటుంది. లేదత్తయ్య మీరు కూడా నన్ను మోసం చేశారు, ఇక దివ్య పేరు అలేఖ్య అని ఇక మీకు దివ్య ముందే తెలుసని నాకు తెలిసి కూడా చెప్పలేరు అని ఇక అంటూ ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అయినా ఈ విషయాలన్నీ నీకు ఎలా తెలుసు ఆనంది అని సునంద అనగానే ఇక ఒక దివ్య దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ ద్వారా తెలుసుకున్నాను అత్తయ్య గారు, ఇక ఇద్దరు ఆదిత్య దివ్య ఇద్దరూ కలిసి దిగిన ఫోటోలు చాలా ఉన్నాయి, అవి చూసే నేను తెలుసుకున్నాను అని ఇక అంటూ వెంటనే ఇక నేను ఆదిత్య గారు ఇక నేనంటే ఇష్టమా లేక అలేఖ్య అంటే ఇష్టమా అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక అలేఖ్య వస్తుంది. ఆనంది ఇక ఆదిత్యకి ఎప్పుడు నేనంటేనే ఇష్టం, ఇక ఆదిత్యని అయినా నేను విడిచి ఉండలేను, ఆదిత్య కోసం నేను పెళ్ళి కాదనుకొని పెళ్లి పీటల నుంచి మా అమ్మ నాన్నను వదిలేసి వచ్చేసాను, ఇక నాకు యాక్సిడెంట్ కావడం ఇలా జరగడం అంతా ఒక కలలా అయిపోయింది, కానీ నేను మాత్రం ఆదిత్య ఆదిత్యని ఏ రోజు వదులుకోను, తనను నా మెడలో తాళి కట్టేంత వరకు నేను ఇక్కడే ఉంటానని ఉండేశాను, ఇక నేను ఆదిత్య కోసమే బ్రతుకుతున్నాను, ఇప్పుడు ఆదిత్య నన్ను కాదని నీతోనే ఉండడానికి ఒప్పుకుంటే నేను ఇప్పుడే ఇక్కడే చనిపోతాను అని ఇక అలేఖ్య అయితే బెదిరిస్తూ ఉంటుంది ఇక ఆనందితో ఆదిత్యనైతే. అప్పుడే ఇక ఆనంది ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంట ఏంటి ఆనంది ఎందుకు అలా చూస్తున్నావు, నేను అనడంలో తప్పేమీ లేదు కదా, ఈరోజు ఇక నా ప్రాణాలు పోకుండా కాపాడావు నాకు తెలుసు, కానీ నేను జీవితం అనుకునే ఆదిత్యని నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి నేను ఈ విషయంలో తప్పు చేయక తప్పదు, ఎందుకంటే నాకు ఆదిత్య అంటే ప్రాణం, ఆదిత్య కోసమే నేను ఇన్నాళ్ళు వేచి ఉన్నాను, ఇక నేను ఆదిత్యతోనే ఉంటాను అని అంటూ ఉంటుంది ఇక అలేఖ్య అయితే. అప్పుడే ఆదిత్య ఏంటి అలేఖ్య ఏం మాట్లాడుతున్నావు? నేను ఆనంది మెడలో తాళి కట్టాను, అయినా నువ్వు మళ్ళీ నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. లేదా ఆదిత్య, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఇంకా ప్రేమిస్తున్నాను. ఇన్నేళ్ళ మన ప్రేమని నువ్వు ఎలా మర్చిపోయావు? నేను మర్చిపోలేకపోతున్నాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటేనే నేను బ్రతికుంటాను, లేకపోతే నేను ఇలాగే చనిపోతాను అని ఇక వార్నింగ్ అయితే ఇస్తుంది ఇక అలేఖ్య అయితే ఆదిత్యకి. అప్పుడే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇక సునంద అయితే కంగారు పడుతుంది. ఈ అలేఖ్య ఏదైనా చేసుకుంటే ఖచ్చితంగా ఆ నింద నాపైకే వస్తుంది, నేను జైలుకు వెళ్ళవలసి వస్తుంది అని ఇక సునంద కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇక ఆదిత్య మాత్రం ఏం చేయాలో అర్థం కాక చాలా కుమిలిపోతూ ఉంటాడు. ఇక ఆనంది అయితే ఇక ఆదిత్య గారు ఇప్పుడు అలేఖ్య మా ఆడి మాట్లాడిన మాటల ప్రకారం అలేఖ్యకి న్యాయం జరగాలంటే అత్తయ్య దోషి కాకూడదంటే నువ్వు అలేఖ్య మెడలో తాళి కట్టాలి అని ఇక ఆనంది అయితే అనడంతో ఇక ఆదిత్య చాలా బాధపడతాడు. ఇక ఆనంది, నువ్వు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు, ఎప్పటికీ నా తోడుగా ఉంటానని నిన్ను నేను పెళ్లి చేసుకున్నాను కాబట్టి నిన్ను మోసం చేయలేను ఆనంది అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. లేదా ఆదిత్య గారు, ఇక అలేఖ్య చనిపోకూడదు, తను జీవితాంతం సంతోషంగా ఉండాలంటే నువ్వు తన మెడలో తాళి కట్టాలి అని ఇక ఆనంది చెప్పి ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ అక్కడి నుంచి గుడికైతే వెళ్ళిపోతుంది. ఇక గుడిలో దేవుణ్ణి చూసి, ఏంటి శివయ్య, నేను ఏ తప్పు చేశానని నన్ను ఎందుకు ఇంతగా బాధ పెడుతున్నావు? నేను అమ్మా నాన్నల్ని దూరం చేసుకున్నాను, కళ్ళ ముందు ఉన్న అమ్మా నాన్నని పిలవలేని పరిస్థితి. ఇప్పుడు కట్టుకున్న భర్త నన్ను వదిలేసి ఇంకో అమ్మాయి మెడలో తాళి కట్టబోతున్నాడు. ఇక ఇదంతా నీ లీలలేనా? నువ్వు నీకు తెలియకుండా ఏమీ జరగదు కదా శివయ్య, ఎందుకు నన్ను ఇంత బాధ పెడుతున్నావు అని ఇక ఆనంది అయితే ఇక దేవుని దగ్గర తల బాదుకుంటూ చాలా కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికక్కడే ఇక కండ్లు తిరిగి కింద పడిపోతుంది. ఇక ఆదిత్య ఆనంది ఆనంది అని వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది కోసం ఇక ఇల్లంతా వెతికితే ఎక్కడా కనిపించకపోవడంతో అమ్మ ఆనందిని ఎక్కడైనా చూసావా అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక సునంద అయితే లేదురా, ఆనందిని ఇంట్లో చాలాసేపటి నుంచి చూడలేదు అని ఇక అనగానే ఆనంది ఎక్కడికి వెళ్ళదు, వెళ్తే వాళ్ళ అమ్మ దగ్గరికి లేకపోతే గుడికి, ముందు గుడికి వెళ్ళి చూద్దాం పదా అని ఇక అంటూ ఉంటుంది. ఇక సునంద అయితే ఇక ఆదిత్య సునంద ఇద్దరూ కలిసి గుడికైతే వెళ్తారు. ఇక ఆనంది కోసం గుడిలో అంతా వెతుకుతూ ఉంటారు. అప్పుడే ఆనంది ఒక దగ్గర కళ్ళు తిరిగి పడిపోతుంది కదా, ఆనందిని చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. అమ్మ ఆనంది ఎక్కడుంది అని ఇక ఆనందిని అయితే ఇక చూపిస్తాడు సునందకి. ఇక ఆదిత్య ఆనంది అయితే ఆనంది కోసం అయితే ఇక సునంద ఆదిత్య ఇద్దరు అక్కడికి వెళ్ళి ఆనంది ఆనంది అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోతి ఇక సింహాద్రి పద్మమ్మల ద్వారా జ్యోతి ఇక అక్కడున్న సూర్యంలో అయితే ఇదంతా తెలుసుకుంటారు కదా. ఇక ఆనంది బాధపడే పడడం ఇదంతా తెలుసుకున్న జ్యోతి అయితే లేదు, ఆనంది ఏ రోజు ఇక బాధపడకూడదు, ఆనంది విషయంలో ఇక ఖచ్చితంగా న్యాయం జరగాలి అని ఇక జ్యోతి అయితే అనుకుంటుంది. వెంటనే ఇక జ్యోతి అయితే ఇక ఆనందికి న్యాయం జరగాలంటే ఆనంది ఇక తన భార్య ఉన్నాక కూడా ఈ అలేఖ్య అనే అమ్మాయి ఆదిత్యని పెళ్లి చేసుకోవడం తప్పు. ఇక ఈ విధంగా ఆనంది ఆనంది బాధపడుతుంటే మేము చూడలేము. ఇక అలేఖ్యని ఎలాగైనా ఆదిత్యకి ఇక ఇష్టం లేదు కదా ఇప్పుడు అలేఖ్య అంటే, కాబట్టి ఈ అలేఖ్య బలవంతం చేసిన ఆదిత్య పెళ్లి చేసుకోకుండా నేను చేస్తాను, అలేఖ్యకి తగిన విధంగా బుద్ధి చెప్తాను. ఇక సింహాద్రి పద్మమ్మ మీరేమీ టెన్షన్ పడకండి, ఆనంది విషయంలో నేను తప్పు జరగనివ్వను అని ఇక జ్యోతి అయితే తన లాయర్ లాయర్ కదా, ఇక లాయర్ బుద్ధితో ఆలోచించి ఇక ఆనందికి ద్రోహం జరగకుండా ఇక ఆనంది వైపు మాట్లాడుతుంది. ఇక ఎలాగైనా ఈ అలేఖ్యని ఇక నుంచి దూరంగా పంపించేయాలి, ఆనందికి ఇక బాధపడేలా చేయకూడదు అని ఇక ఆదిత్యకి ఆనందికి మధ్యలో ఈ అలేఖ్య అనే వ్యక్తి ఉండకూడదు అని ఇక జ్యోతి తెలుసుకొని వెంటనే ఇక జ్యోతి అయితే అలేఖ్య దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక అలేఖ్య జ్యోతిని చూసి ఏంటంటే ఇలా వచ్చారు అని అనగానే ఇక నీ కోసమే, నువ్వు ఇక పెళ్ళైన అతన్ని భర్తగా పొందాలని నువ్వు అనుకుంటున్నావు, తన భార్య ఎంత బాధపడుతుందో నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. కానీ ఆనంది బాధపడడం మాకు తెలుసు, కానీ నువ్వు లా ప్రకారం ఆలోచించలేవు. ఇక ఆనంది ఇక బ్రతికే ఉంది, ఆనందికి ఏమీ జరగలేదు, ఇక ఆనందికి విడాకులు కూడా ఇవ్వలేడు ఆదిత్య. కాబట్టి ఆనంది ఇక విడాకులు తీసుకోకుండా తను ఇక తనని దూరం చేసి నువ్వు పెళ్లి చేసుకోవడంలో లా ప్రకారం అయితే తప్పు. ఎందుకంటే ఇక భార్య బ్రతికుండగా భార్యకి విడాకులు ఇవ్వకుండా ఇక వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంటే అది చట్టరీత్యా పెళ్ళి అనరు. కాబట్టి నువ్వు పెళ్ళి ఇక ఆదిత్యని ఇంకా కూడా చేసుకుంటా అంటావా లేక ఆదిత్యని వదిలేస్తావా అని ఇక అడుగుతూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే మీరు ఇలా మాట్లాడుతందుకే వచ్చారా, అలా అయితే వెళ్ళిపోండి, నేను ఆదిత్యని తప్ప ఇంకెవరిని నా భర్తగా ఊహించుకోవడం లేదు, ఆదిత్యతోటే నేను జీవితాంతం కలిసి ఉంటాను, ఇక ఆదిత్య నా మెడలో త్వరలోనే తాళి కట్టుతాడు అని ఇక అంటూ ఉంటుంది. నువ్వు ఆదిత్యని కోరుకుంటున్నావు, కానీ నేను మాత్రం ఇక ఆనంది విషయంలో తప్పు జరగకూడదనుకుంటున్నాను, కాబట్టి నేను ఏం చేయడానికైనా వెనుకాడను అని ఇక అంటూ ఉంటుంది ఇక జ్యోతి అయితే. వెంటనే ఇక ఏంటి మేడం ఏంటి ఆంటీ ఏం మాట్లాడుతున్నారు? ఇక మీరు ఆనంది విషయంలో న్యాయం జరగాలంటున్నారు, కానీ నా విషయంలో కూడా న్యాయం జరగాలి కదా. నేను కూడా ఆదిత్యని ప్రేమించాను, పెళ్ళి కూడా చేసుకోవాలనుకున్నాను. అనుకోని పరిస్థితిలో మేమిద్దరం విడిపోవడం జరిగింది. కానీ ఈ సమయంలో ఈ ఆనందితో తనకి పెళ్లి జరిగిపోయింది. కానీ ఇక త ముందుగా నేను ప్రేమించాను తనని, కాబట్టి నన్ను పెళ్లి చేసుకుంటాడు ఆదిత్య అని ఇక అనగానే ఇక వెంటనే పోలీసులకి ఫోన్ చేసి ఇక ఈ అలేఖ్య గురించి చెప్పి ఇక అలేఖ్య చెంప పలగ చెంప పలగొట్టి ఇక పోలీసులకైతే అలేఖ్యని అప్పగిస్తుంది. ఇక వెంటనే ఇక ఆనందిని ఆదిత్యని కలిసి ఉండేలా చేసి ఇక అలేఖ్యని దూరంగా పంపించేలా చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.